ఏ జీమూతగాడి వల్ల నాకు 2000 బి ఫుల్గా పెడదాం. రే జీమూత, అయ్యో నువ్వు ఏం చేసావు నిన్న? ఏరా నీకు దగ్గు తగ్గిందా అన్నాను. నువ్వు దగ్గు తగ్గిందా అని నీకు దగ్గు వస్తున్నప్పుడు ఏం చేయాలి? నువ్వు మాట్లాడకూడదు నాతోటి, ఫోన్ పక్కన పెట్టేయాలి. నువ్వు దగ్గు తగ్గిందా అన్నప్పుడు గట్టిగా దగ్గావు. గట్టిగా దగ్గితే ఏమైంది? ఆ తుప్పలు నా ముఖం మీద పడినాయి. మరి మళ్ళీ తర్వాత ఏమడిగాను? తుమ్ములు తగ్గినాయా అన్నాను. తుమ్ములు తగ్గినాయా అన్నాను. నువ్వు తుమ్ములు వస్తున్నాయి అనుకో, నాతో మాట్లాడకూడదు. ఫోన్ పక్కన పెట్టిన తర్వాత ఎప్పుడు మాట్లాడాలి తుమ్ములు తగ్గాక. నువ్వేమన్నా గట్టిగా తుమ్మావు, తుమ్మితే సెల్ కింద పడిపోయి నీటిలో పడిపోయింది. నిన్న పొద్దున్న నువ్వు చేసిన ఘనకార్యం అది. నువ్వు తుమ్మితే నా ఇక్కడ ఆ తుమ్ముకి నా సెల్, నా చేతిలో సెల్ కింద పడిపోయింది. 2000 నాకు అక్కడ రిపేరింగ్ అయ్యింది. ఇప్పుడు రిపేరింగ్ చేసి ఇప్పుడు పట్టుకొచ్చి మళ్ళీ నీతో మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇంకా నీకు తుమ్ము కానీ దగ్గు కానీ తగ్గలేదనుకో, నేను మాట్లాడుతున్నా నువ్వు ఫోన్ ఎత్తకూడదు. ఎవరు మాట్లాడినని ఎవరు మాట్లాడినా తుమ్మితే ఇక్కడ నా సెల్ పడిపోదు, నువ్వు తుమ్మితేనే నా సెల్ పడిపోద్ది. అలా ఉంటుంది నీ తుమ్ము నాయనా. ఎవరు మాట్లాడినా తుమ్మితే 10 సెల్ల పడిపోవు, కానీ నీ తుమ్ములు వేరే. అలాగే దగ్గు, ఎవరు దగ్గినా ఇక్కడికి ఏం తుప్పర్లు ఏమొచ్చాయో, నువ్వు దగ్గితే మాత్రం నా ముఖం నిండా తుప్పర్లు పడిపోతాయి. అది నీ స్పెషాలిటీ. ఏంటి నువ్వు జ్వరం ఉన్నప్పుడు మాట్లాడితే ఆ జ్వరం నాకు అంటుకుంటుందా? ఓ చాలా బాగా మాట్లాడుతున్నావమ్మా, నీకు జ్వరం ఉన్నప్పుడు మాట్లాడుకుంటే జ్వరం నాకు అంటుకుంటుందా అని అడుగుతున్నావా? అంటుకుంటే అంటుకోవచ్చు కూడానే, అలాంటి నువ్వు. అందుకని ఎప్పుడు నేను ఫోన్ చేసినా నీకు హాయిగా ఆనందంగా సంతోషంగా ఉంటేనే సెల్లెత్తు. నీ స్పెషాలిటీ రాది. ఎవరైనా అలా జరగదు. తుమ్మితే ఆ తుమ్ముకే ఆ సౌండ్కి ఆ శబ్దానికి యువతలో చేతిలో సెల్లడిపోద్దా? నీ తుమ్ములు అలాంటివి బాబు. దగ్గితే అక్కడి నుంచి తుపర్లు ఇక్కడ సెల్లోంచి నా ముఖం మీద పడతాయా? నీ దగ్గు అలాంటిది బాబు. వద్దు నాయన, నీ గురించి చాలా పడుతున్నాను కదా, ఎప్పుడు అలా చేయకు. నేను ఎప్పుడు ఫోన్ చేసినా మాట్లాడకు అసలు. తర్వాత ఫోన్ చేస్తానని కూడా అనుకో, అది కూడా నీతో ప్రమాదమే నాకు. ఫోన్ ఎట్టేయి, నేనేం అనుకో నువ్వు మాట్లాడలేదని. ఉంటానులే, అది నీకు చెబుదామని. నాకు 2000 బి నువ్వు ఇస్తావా నాకు? సరే జాగ్రత్త ఉండు. అలాగే ఇలాంటి వాడితో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది.